ఆచమ్యా కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య పూర్వోక్త విజయనిష్టాయాం శుభతిథో పరమేశ్వరమదిస్య పరమేశ్వర యజమానస్య గోత్రః.
మమ
మమ యజమానస్య గుణవంతుల గోత్రోద్భవస్య విష్ణువర్ధన్ నామధేయస్య
యజమానస్య గుణవంతుల గోత్రోద్భవస్య విష్ణువర్ధన్ నామధేయస్య మమ య యజమానస్య పులిగోళ్ళ గోత్రోద్భవస్య జయరాం రెడ్డి నామధేయస్య
మమ యజమానస్య పులిగోళ్ళ గోత్రోద్భవస్య జయరాం రెడ్డి నామధేయస్య
మమ యజమానస్య కోడెగళ్ళ గోత్రోద్భవస్య రామకృష్ణారెడ్డి నామధేయస్య
మమ యజమానస్య కోడిగళ్ళ గోత్రోద్భవస్య రామకృష్ణారెడ్డి నామధేయస్య.
యజమాస పితృదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఆదిమాస సంపూర్ణ ఆయుష్యావత్యంత అమావాస్యా మహాపరమే బ్రాహ్మణ సహాయన తిలోదక పిండ ప్రదాన సహిత తిరోదక తర్పణాన్ని కరిష్యే. బ్రాహ్మణుని ముట్టుకోండి. కురుష్వ ప్రాచీన వీతి అందరూ ప్రాచీన వీతి చేసుకోండి అయ్యా. మీరు పిండం తీసుకోండి. యజమాశ్చ పితరం గోత్రం
యజమానస్య గుణవంతుల గోత్రం వెంకటేశ్వర్లు
గోత్రం గుణమందర గోత్రం వెంకటేశ్వరదాసాం వసురూపామయ తత్వామను భయాయాందత్నమస్తు. పితామహం గోత్రం గుణవంతర గోత్రం కరుణాగదాసాం వసురూప రుద్రూపమయ తత్వామను గయాయాందత్నమస్తు.
కర్రి నాగన్న
యజమాశ్చ పితామహం గోత్రం
పితరమే పితామహమే పాపయ్య సారీ కర్రి నాగన్న
ముట్టుకోండి. యజమాశ్చ పితామహం గోత్రం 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 గుణవంతర గోత్రం పాపయదాస రుద్రరూపమయ తత్వామను వైకూర్చుత నీళ్ళు గయాయాందత్నమస్తు.
పాపయ్య పాపయ్య గుణవంతుల గోత్రం
చిత్తజమాశ్చ పితామహం గోత్రం గుణవంతర గోత్రం
కర్రి నాగన్న
కరుణాగమదాస దాన్ని నొక్కారా? కరుణామ గయాయాందత్నమస్తు. కూర్చున్న నీళ్ళు వేయండి.
కర్రి నాగన్న.
యజమాశ్చ మాతరం గోత్రం
ఇక్కడ తల్లి ఉంది కాబట్టి వీళ్ళు రారు కదా, తర్పణాల్లో వస్తారు.
అంతే.
యజమానస్య మాతామహం
యజమాశ్చ మాతామహం గోత్రం అక్షంతల గోత్రం
అక్షంతల గోత్రం అక్షంతల అక్షింతల కాదు అక్షంతల
అదే అక్షంతల గోత్రం యంగన్నదాస వసురూపమయ తత్వామను గయాయాందత్నమస్తు సా పత్నీకం
యంగన్న అక్షంతల గోత్రాం చిన్నమ్మ
అక్షంతల గోత్రం చిన్నమ్మదాసాం వసురూపమే తత్వామను గయాయాందత్నమస్తు. కూర్చుందో నీళ్ళు వదలండి.
యజమానస్య మాతామహస్య పితామహం
తత్ తత్ పితామహం గోత్రం అక్షంతల గోత్రం వీరన్నదాసాం ఈరన్నదాసామయ తత్వామనో గయాయాందత్నమస్తు సా పత్నీకం
అక్షంతల గోత్రం ఈరన్న వి కాదు ఈ ఈ అక్షంతల గోత్ర నాగమ్మ
అక్షంతల గోత్ర నాగమ్మద రుద్రరూపమే తత్వామను గయాయాందత్నమస్తు తత్ప్రపితామహం అక్షంతల గోత్రం.
అంతే అంతే.
అంతేనా అయ్యా? అయిపోయిందా? అయ్యా నువ్వులు తీసుకోండి. యజమాస్య పితరం గోత్రం చేతితో వేసుకోండి, అయిపోయింది. యజమాస్య పితరం గోత్రం. చెంబు తీసుకోండి. యజమాస్య పితరం గోత్రం. ఏం గోత్రం?
గుణవంతుల గోత్రం.
గుణవంతుల గోత్రం.
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర దాసానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. పితామహం గోత్రం గుణవంతుల గోత్రం.
పాపయ్య.
పాపయ్య దాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. ప్రపితామహం గోత్రం.
కర్రి నాగన్న.
దాస పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమాస్య పితామహం గోత్రం గుణవంతుల గోత్రం. ఆడవారి పేరు.
ఆడవాళ్ళ పేరు పితామహీం. సుంకమ్మ.
సుంకమ్మ సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. పితామహం గోత్రం.
ప్రపితామహీం.
ప్రపితామహీం గోత్రం.
గుణవంతుల గోత్రం. నాగమ్మ.
నాగమ్మ సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. యజమానస్య శ్వశురం గోత్రం.
శ్వశురం లేదు, మాతామహం.
యమాస్య మాతామహం గోత్రం.
అక్షంతల గోత్రం.
అక్షంతల గోత్రం.
యంగన్న.
యంగన్నదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి. సా పత్నీకం.
చిన్నమ్మ.
చిన్నమ్మదాం సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. తత్పితామహం అక్షంతల గోత్రం.
ఈరన్న.
ఈరన్నదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి. సా పత్నీకం.
నాగమ్మ.
నాగమ్మదాం సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి స్వధానమస్తర్పయామి. దుర్గేసేయండి నువ్వుల్ని సర్వం చేసుకోండి. పిండాలకు పూజ చేసి నైవేద్యం పెట్టండి. గురుగారు మీరు.
యజమానస్ మమ యజమానస్య పితరం.
యజమానస్య పితరం గోత్రం.
పులిగోళ్ల గోత్రం.
పులిగోళ్ల గోత్రం.
రామిరెడ్డి.
రామిరెడ్డి దాసావస్వరూపమయ సత్తామను గయాయాందత్తమస్తు. పితామహం గోత్రం పులిగోళ్ల గోత్రము.
పెద్ద కొండారెడ్డి.
పెద్ద కొండారెడ్డి దాసామయ సత్వామను గయాయాందత్తమస్తు. యజమానస్య పితామహం గోత్రం పులిగోళ్ల గోత్రం. దర్భం దగ్గర ప్రపితామహం గోత్రం.
ప్రపితామహం.
దర్భం దగ్గర జరుపుకోండి. అట్లాగూ ప్రపితామహం గోత్రం.
పులిగోళ్ల గోత్రం.
పులిగోళ్ల గోత్రం.
సింగరరెడ్డి.
సింగరరెడ్డి దాస మే చత్వామను గయాయాందత్తమస్తు. యజమాస్య మాతరం గోత్రం పులిగోళ్ల గోత్రం.
పులిగోళ్ల.
పులిగోళ్ల గోత్రం. మాతరం గోత్రం పులిగోళ్ల గోత్రం.
వెంకటమ్మ.
వెంకటమ్మ సుధానమస్తర్పయ ఏ చత్వామను గయాయాందత్తమస్తు. పితామహి పులిగోళ్ల గోత్రం.
పులిగోళ్ల.
పులిగోళ్ల గోత్రం. పులిగోళ్ల గోత్రం.
చిన్నమ్మ.
చిన్నమ్మదామయ చత్వామను గయాయాందత్తమస్తు.
ఇక్కడ ఆయనది
ప్రపితామహం గోత్రం పులిగోళ్ల గోత్రం.
ఇక్కడ ముత్తాత దగ్గర పక్కన భార్య పేరు పిండం తీసుకోండి. యజ్ఞ యజ్ఞమ్మ యజ్ఞమ్మ ఆ భార్య పేరు తెలియదట. పులిగోళ్ల యజమానస్య ప్రపితామహీం పులిగోళ్ల గోత్రీం
గోత్రం పులిగోళ్ల గోత్రం యజ్ఞపదాయి మే మనోగయాయాదత్తమస్తు.
గోత్రం ఇక్కడ శ్వశురం
దర్భ దగ్గర జరుపుకోండి. యమాస్య శ్వశురం గోత్రం.
యజమాని శ్వశురం అది కూడా దగ్గర పెట్టుకోండి.
శ్వశురం గోత్రం.
ముదురుగోళ్ళ రామిరెడ్డి.
ముదురుగోళ్ళ గోత్రం. రామరెడ్డి దాస మైసత్వామను గయాయాందత్తమస్తు. సా పత్నేకం ఆ పిండం పక్కనే పెట్టండి. తర్వాత ముదుగోళ్ళ గోత్ర నారాయణమదాస మైసత్వామను గయాయాందత్తమస్తు.
ముదురుగోళ్ళ గోత్ర నారాయణమ్మ.
తత్పితామహం ముదిగోళ్ళ గోత్రం.
ముదురుగోళ్ళ గోత్రం కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి దాస మైసత్వామను గయాయాందత్తమస్తు. సా పత్నేకం ముదిగోళ్ళ గోత్రం.
ముదురుగోళ్ళ గోత్రం ముదురు
ముదురుగోళ్ళ ముదురుగోళ్ళ గోత్రం సా పత్నేకం.
రంగమ్మ.
రంగమ్మదా సుధా ఏ చత్వామను గయాయాందత్తమస్తు.
అంతే.
నువ్వులు తీసుకోండి. యజమాస్య పితరం గోత్రం.
పులిగోళ్ళ గోత్రం రామిరెడ్డి.
పులిగోళ్ళ గోత్రం. రామరెడ్డి దాస సదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి నమస్తర్పయామి. తత్పితామహం తత్పితామహం గోత్రం.
పెద్ద కొండారెడ్డి.
పులిగోళ్ళ గోత్రం. పెద్ద కొండారెడ్డి దాస సదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. పితామహం గోత్రం పులిగోళ్ళ గోత్రం.
ప్రపితామహం సింగరరెడ్డి.
సింగరరెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. యజమాస్య మాతరం గోత్రం పులిగోళ్ళ గోత్రం.
వెంకటమ్మ.
వెంకటమ్మదాం సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. తత్పితామహీం గోత్రం పులిగోళ్ళ గోత్రం.
చిన్నమ్మ.
చిన్న పదాం సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి నమస్తర్పయామి. ప్రపితామహీం పులిగోళ్ళ గోత్రం. యజ్ఞమదాం సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. యజమానస్య శశురం గోత్రం ముదురుగోళ్ళ గోత్రం.
ముదురుగోళ్ళ రామిరె రామిరెడ్డి.
రామరెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సా పత్నేకం ముదురుగోళ్ళ గోత్రం.
నారాయణమ్మ.
నారాయణ పదా సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి. తత్తో పితామహం గోత్రం ముదురుగోళ్ళ గోత్రం.
ముదురుగోళ్ళ కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సా పత్నేకం ముదురుగోళ్ళ గోత్రం.
రంగమ్మ.
రంగం పదాం సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి. సవ్యం పిండలకు పూజ చేయండి.
మమ యజమానస్య పితరం
మమ యజమానస్య పితరం.
యజమానస్య పితరం గోత్రం.
కోడెగళ్ళ గోత్రం లక్ష్మీరెడ్డి.
కోడికళ్ళ గోత్రం. లక్ష్మీరెడ్డి దాసామస్వరూపం యజత్వామను పితామహం గోత్రం కోడికళ్ళ గోత్రము.
కోడెగళ్ళ
కోడెకళ్ళ గోత్రం.
హనుమంతరెడ్డి.
హనుమంతరెడ్డి దాసామృతరూపం యజత్వామను గయాయాందత్తమస్తు పితామహం కోడికళ్ళ గోత్రం.
ఇంకా ప్రపితామహం లేదు, అంటే భార్య ప్రపితామహం యజ్ఞయ్య.
యజ్ఞదాసామయజత్వామను గయాయాదత్తమస్తు. యజమాస్య మాతరం గోత్రం కోడిగళ్ళ గోత్రం.
కోడెగళ్ళ
కోడెగళ్ళ గోత్రం.
కొండమ్మ.
కొండమదామయ దత్తామను గయాయా దత్తమస్తు. యజమాస్య పితామహీం కోడెగళ్ళ గోత్రాం యజ్ఞమదామృతురూపం ఏషత్వామనో గయాయా దత్తమస్తు.
యజ్ఞమ్మ
యజమాస్య పితామహీం కోడెగళ్ళ గోత్రాం యజ్ఞమదామాదిత్యరూపం ఏషత్వామనో గయాయా దత్తమస్తు.
యజ్ఞమ్మ
యజమాస్య శ్వశురం
యజమానస్య యజమానస్య జ్యేష్ఠ భ్రాతరస్
యజమానస్య జ్యేష్ఠ భ్రాతః భ్రాతరస్య ధర్మపత్ని కోడెగళ్ళ గోత్ర భాగ్యమ్మదా సుధానం ఏ దత్తామనో గయాయా దత్తమస్తు.
భ్రాతరస్య ధర్మపత్నీం కోడెగళ్ళ గోత్రాం భాగ్యమ్మ యజమానస్య శ్వశురస్య పితామహం
యజమానస్య శ్వశురః తత్పితామహం గోత్రం శివగోత్రస్య
శివగోత్రం గురవారెడ్డి
గురువారెడ్డిదాస మైతత్వామనో గయాయా దత్తమస్తు సా పత్నీకం యంగమ్మదా మైతత్వామనో గయాయా దత్తమస్తు.
యంగమ్మ యజమానస్య ఇంకా తర్వాత వాళ్ళ పేర్లు తెలియవు.
అంతే సార్.
యజమానస్య శాలక
యమాస్యాలకః గోత్రం శివగోత్రస్య శివశంకరెడ్డి దాస ఏతత్వామనో గయాయా దత్తమస్తు.
శివగోత్రం శివశంకర్ రెడ్డి శివశంకర్ అయిపోయిందా? తర్పణాలు ఇంకా ఇంకా లేవు.
నువ్వులు తీసుకోండి. యజమాస్య పితరం గోత్రం కోడిగళ్ళ గోత్రం.
యజమానస్య పితరం
అది యజమాస్య పితరం గోత్రం కోడిగళ్ళ గోత్రం.
లక్ష్మీరెడ్డి
లక్ష్మీరెడ్డి దాస సదామస్తర్పయామి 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 పితామహం కోడెగళ్ళ గోత్రం.
హనుమంతరెడ్డి
హనుమంతరెడ్డి దాస సదామస్తర్పయామి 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 పితామహం కోడెగళ్ళ గోత్రం.
యజ్ఞయ్య
యజ్ఞయదాస సదామస్తర్పయామి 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 పితామహ యజమాస్య మాతరం గోత్రం కోడెగళ్ళ గోత్రం.
కొండమ్మ
కొండమ్మదా సదామస్తర్పయామి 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 పితామహీం గోత్రం కోడెగళ్ళ గోత్రం.
యజ్ఞమ్మ
యజ్ఞమదా సదామస్తర్పయామి సదామస్తర్పయామి నమస్తర్పయామి పితామహీం కోడెగళ్ళ గోత్రం. యజ్ఞమదా సదామస్తర్పయామి సదామస్తర్పయామి నమస్తర్పయామి యమాస్య శుశురం గోత్రం శివగోత్రం.
శివగోత్రం గురవారెడ్డి
గురురెడ్డిదాస సుధామస్తర్పయామి సదామస్తర్పయామి సా పత్నీకం యంగమదా సుధామస్తర్పయామి ప్రధానమస్త్రమాస్తశాలకం గోత్రం శివగోత్రం.
యంగమ్మ శివగోత్రం శివశంకర్ రెడ్డి
శివశంకరెడ్డిదాస సుధామస్తర్పయామి ప్రధానమస్తర్పయామి సుధామస్తర్పయామి సవ్యం.
యజమానస్య యజమానస్య జ్యేష్ఠభ్రాతరస్య ధర్మ జ్యేష్ఠభ్రాతరస్య ధర్మపత్నీం భాగ్యమ్మ.
యజమానస్య జ్యేష్ఠభ్రాతః జ్యేష్ఠభ్రాతరస్య ధర్మపత్ని కోడిగళ్ళ గోత్రం భాగ్యపదా సుధానమస్తర్పయామి ప్రధానమస్తర్పయామి ప్రధానమస్తర్పయామి సవ్యం.
అంతే.
అన్న మీరు చూపించండి.
అయ్యా విష్ణువర్ధన్ గారు మీ పితృదేవతలకు సంబంధించినటువంటిది నమస్కారం చేసుకోండి. పిండ ప్రదానం జరిగింది, పిండాలకు నమస్కారం చేసుకోండి. అయ్యా జయరాం రెడ్డి గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, ఆ పిండాలకి నమస్కారం చేసుకోండి.
అయ్యా రామకృష్ణారెడ్డి గారు, మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది. పిండాలకి నమస్కారం చేసుకోండి.